నమస్కారం. రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు గత 25 సంవత్సరాల నుంచి సుదీర్ఘ అనుభవం కలిగి ఈరోజు వారు ఎంతోమందికి వారు ప్రయాణాలు చేయించి, అదేవిధంగా పెద్ద ఎత్తున అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ప్రయాణానికి అవకాశం కల్పిస్తూ వాళ్ళకి తీసుకొని వెళ్ళి మంచి దర్శనాలు చేయించుకుని వస్తూ ఉంటారు. రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ అధినేత మనతో పాటు ఉన్నారు. వారితో రెండు విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈరోజు కుంభమేళ అనేసి మరి ఈరోజు ఎన్నో బస్సులు మీరు ఇక్కడ ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉండాలి, అదేవిధంగా ఎవరికి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో మహాకుంభమేళాలకి కొన్ని బస్సులు కూడా మీరు పెడుతున్నట్లు తెలిసింది. మరి ఆ బస్సులు ఎటువంటి సౌకర్యం కలిగిస్తున్నారు? మరి ఆ బస్సుల్లో వాళ్ళు వెళ్ళవడానికి ఏ విధంగా వారికి సౌకర్యాలు ఉంటాయి? అక్కడ వెళ్ళిన తర్వాత ఎటువంటి సౌకర్యాలు ఉండబోతున్నాయి? కొన్ని విషయాలు ప్రజల కోసము, మరి రావాలా అనుకునే వాళ్ళ కోసం కూడా కొన్ని విషయాలు.
శ్రీ రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ అధినేత చిట్రా నాగరాజు గారు. మేము గత 25 ఏళ్ళ నుంచి ట్రావెల్స్ నడుపుతూ ఏ ట్రిప్పులోనూ నాది ప్రాబ్లం లేకుండా అన్ని సౌకర్యాలతోనూ ప్రజలకి అన్ని సేవలు చేసుకుంటూ అన్ని రకాల తోడ్పాటుగా రూమ్స్ కానీ భోజనం కానీ ఏ అసౌకర్యం జరగకుండా చూసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కుంభమేళ అనేది 140 సంవత్సరాలకు ఒకసారి జరిగేది. ఈ కుంభమేళ మహాకుంభమేళలో ఈ అమావాస్య రోజు మాత్రము తెల్లవారుజామున 3 నుంచి కూడా మన ఋషులు అఘోరాలు అంతా స్నానం చేస్తారు. దాని పవిత్రమైనది ఈ నెల 26 వరకు ఉంటుంది. అందుకోసం కనుక మేము బస్సులు ఏర్పాటు చేసాం. 8 బస్సులు ఏర్పాటు చేసాం. 8 బస్సుల్లో 2+2 పుష్ బ్యాక్ సీట్ల బండి సిట్టింగ్ వచ్చేసి 12 డేస్ 12 రోజులు 20,000 రూపాయలు. తర్వాత దానికి చూపబడే క్షేత్రంలో వచ్చేసి అన్నవరము, సింహాచలము, అరసవల్లి, శ్రీకూర్మము, పూరి, కోనార్కు, భువనేశ్వరు, గయా, బుద్ధగయ, కాశీ, కుంభమేళ ప్రయాగరాజు, తర్వాత అయోధ్య. ఇవన్నీ చూపుకొని వచ్చేసి 12 డేస్లో తిరిగి తీసుకొని వస్తాం. తర్వాత 6 డేస్ 6 రోజులు ఇంకొక బస్సు ఏర్పాటు చేయాం. స్లీపరు సిటీ ఏసీ స్లీపర్ 6 రోజుల్లో. 6 రోజుల్లో ఈ 6 రోజులకి రూములు 3 నైట్స్ హాల్ట్ ఇస్తాను. ఎక్కడ కాశీలో 2 నైట్స్, అయోధ్యలో 1 నైట్. భోజనము, ఉదయం టిఫిను, భోజనము, డిన్నరు, టోటల్ అన్ని సౌకర్యాలు చూపించుకొని దీనికి చూపబడే క్షేత్రంలో వచ్చి కాశీ, అయోధ్య, ప్రయాగరాజు. ఇవి డైరెక్ట్ 6 రోజులు. 6 రోజులు అంటే ఒక రోజు 2 రోజులు ఎక్కువ అయినా కూడా నిదానంగా ప్రయాణికులకి ఇబ్బంది కలగకోకుండా చూపించుకొని వచ్చుకుంటాం. ఇది ఏసీ స్లీపర్. లోయర్ బెర్త్ వచ్చేసి 35,000, అప్పర్ బెర్త్ వచ్చేసి 30,000, 30,000. ఇది ఏర్పాటు చేశాము. ఇది 4 ట్రిప్పులు పోతుంది, అది 4 ట్రిప్పులు పోతుంది.
తర్వాత గ్రూపులు 30 మంది గ్రూపులు ఉంటే గ్రూపుకైనా కూడా ఏర్పాటు చేయగలను. సపరేటు బస్సులు ఏర్పాటు చేయగలను 30 మంది గ్రూప్ ఉంటే. ఏ టూర్లు అయినా కూడా. ఇవి కాకోకుండా మేము రామేశ్వరము, కాశీ, చార్ధాము, అమర్నాథు, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తర్వాత శ్రీలంక, దుబాయ్, సింగపూర్, మలేషియా, థాయిలాండ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. గత 25 సంవత్సరాల నుంచి ప్రజలు కోరుకున్న సర్తి ఇంతవరకు ఎదుర్కొంటూ వచ్చేసాను.
అయితే మీరు ఇప్పుడు మహా కుంభమేళాకి బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. మరి వాళ్ళకి ఫుడ్ అంతా అకామిడేషన్తో పాటు ఈ 3000లోనే మొత్తమా? మొత్తం ప్యాకేజ్.
30,000లోనే 3 నైట్ స్టే, ఉదయం టిఫిను కాఫీ, మళ్ళీ తర్వాత టీ కాఫీ, తర్వాత భోజనం 1:30, 1:30 కట్ట భోజనం, మళ్ళీ తర్వాత 4 గంటలకి స్నాక్స్. 6 రోజుల టూర్ బస్కి మాత్రమే 4 గంటలకి స్నాక్స్, నైట్ 8:30కి టిఫిన్ భోజనం రెండు సౌకర్యాలు ఉంటుంది. Water bottle unlimited, water bottle unlimited, tiffin కానీ భోజనం కానీ అన్లిమిటెడ్. 6 రోజుల ట్రిప్కి వచ్చేసి 4 గంటలు కూడా స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తాం.
చూశారు కదండి, మరి మంచి అవకాశము. ఇది ఎన్ని రోజులు ఉందన్న ఇప్పుడు మీరు వెళ్ళే టైమింగ్?
ఇప్పుడు మేము వెళ్ళే టైమింగ్ వచ్చేసి 4 నుంచి నాకు స్టార్ట్ అవుతుంది. శివరాత్రి 26వ తారీఖు వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. కుంభమేళ అనేది ఫిబ్రవరి 26 వరకు జరుగుతుంది. అది జరగడం ఆ డేస్లో మా 8 బస్సులు ఏర్పాటు చేస్తున్నాము. 8 బస్సుల్లోనూ భోజనం లేకోకుండా కూడా ట్రిప్పులు అరేంజ్ చేస్తున్నాను. సిట్టింగ్ వచ్చేసి 12,000. భోజనం లేకోకుండా డైరెక్ట్ కుంభమేళ స్నానం చేసుకొని వచ్చేసేది. 8 డేస్ పడుతుంది, 12,000. భోజనం ఏది లేదు, డైరెక్ట్ పోయి కుంభమేళ స్నానం చేయడం రావడం. ఆ బస్సులు కూడా 30 మంది బ్యాచ్లు ఉంటే కూడా ఏర్పాటు చేయిస్తాను.
మరి చూశారు కదండి, మహాకుంభమేళ చాలా వరకు విశిష్టతతో కూడుకున్నది. మరి అందరూ కూడా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి చాలా వరకు వాళ్ళ కోరికలు ఉంటాయి. మరి అలాంటి కోరికలను నెరవేర్చుకోవడానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ బడ్జెట్ తగ్గట్టుగా వాళ్ళు అన్ని రకాలుగా సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. మరి ఇన్ని అప్డేట్స్, మరి అంత సౌకర్యంతో మరి ఇలా అవకాశం కల్పించినందుకు మరి అన్నగారికి మరొకసారి thanks చెప్తున్నాను. లెవెల్ అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ప్రయాణాలు కూడా చేపిస్తూ ఉన్నారు.
స్టార్టింగ్
మరి ఇటువంటి అవకాశం కల్పిస్తున్నందుకు మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా మరి అనంతపురం నగరము అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా కూడా వీళ్ళకి సంప్రదించామండి. వీళ్ళ నెంబర్లన్నీ కింద స్క్రోల్లో ఇవ్వడం జరుగుతుంది.
6 రోజుల టూరు.
మరి అన్ని వివరాలు వీళ్ళకి తెలియజేస్తారు. మరి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.